ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము 7వ అధ్యాయము. వైశాఖమాస దానములు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సర్వపాపహరం పుణ్యం స్నానం వైశాఖకాలికం నిర్విఘ్నం కురు మే దేవ దామోదర నమోస్తుతే. వైశాఖ సఫలో మాసః మధుసూదన దైవతః తీర్థయాత్ర తపోయజ్ఞ దానహోమ ఫలాధికః. వైశాఖ సఫలం కుర్యాత్ స్నాన పూజాదికం మాధవానుగ్రహేణ ఇవ సాఫల్యం భవతాత్ సదా. మధుసూదన దేవేశ వైశాఖే మేషగైరవౌ ప్రాతస్నానం కరిష్యామి నిర్విఘ్నం కురు మాధవ. అంబరీష మహారాజు నారద మహర్షికి నమస్కరించి ఇట్లనెను: మహర్షి, నేను చూచినది సత్పురుషుల చరిత్ర వలె మహాశ్చర్యముగా ఉన్నది. ఇక్ష్వాకు మహారాజుకు హేమాంగదుడు ముక్తినందిన ధర్మమును మరింత వివరముగా తెలుసుకొనగోరుచున్నాను. దయవుంచి నాకు వివరింపగోరుచున్నాను. శృతకీర్తి మాటలను విని శృతదేవ మహాముని, నాయనా, నీ అడిగినది మంచి విషయము, తప్పక చెప్పదగినది, బాగుబాగు వినుమని ఇట్లు వివరింపసాగెను. రాజర్షి, రాజర్షి, శ్రీ మహావిష్ణువునకు ప్రీతికరములకు ధర్మములను వినవలయునను కోరిక యుక్తమైనది. నీ బుద్ధికి గల సదాశక్తిని తెలుపుతున్నది. ఎన్నో జన్మల పుణ్యమున్నప్పుడే శ్రీ మహావిష్ణు కథాప్రసంగమునందు ఆసక్తి కలుగును. నీవు యువకుడవు, రాజాధిరాజువు. నీకిట్టి విష్ణు కథాసక్తి ధర్మ జిజ్ఞాస కలుగుటచే నీవు పరిశుద్ధుడవైన ఉత్తమ భాగవతుడవని తలుస్తున్నాను.
కావున జన్మ సంసార బంధములను విడిపించి ముక్తిని కలిగించు శుభకరములకు భాగవత ధర్మములను వివరింతును వినుము. యథోచితములకు శుద్ధి, మడి, స్నానము, సంధ్యావందనము, దేవతలకు ఋషులకు పితృదేవతలకు తర్పణములు, అగ్నిహోత్రము, పితృశ్రాద్ధము మానకుండుట, వైశాఖ వ్రతాచరణము ఇవి మిక్కిలి పుణ్యప్రదములు. వైశాఖ మాస ధర్మములను ఆచరింపని వానికి ముక్తి లేదు. సర్వధర్మముల యందును వైశాఖ వ్రత ధర్మము ఉత్తమము, సాటిలేనిది. రాజులేని రాజప్రజల వల పెక్కు ధర్మములున్నవి, కానీ అవి అన్నీయూ దుఃఖప్రదములు, అనగా కష్టమును కలిగించును, సుఖసాధ్యములు కావు. వైశాఖ ధర్మములు సులభములు, సువ్యవస్థితముకు రాజు పరిపాలనలో ఉన్న ప్రజలకు వలె సుఖశాంతిప్రదములు. అన్ని వర్ణముల వారికి, అన్ని ఆశ్రమముల వారికి సులభములు, ఆచరణ సాధ్యములు, పుణ్యప్రదములు. నీటితో నిండిన పాత్రను ఇచ్చుట, మార్గమున చెట్ల నీడలో చలివేంద్రమును ఏర్పరచుట, చెప్పులను పావుకోళ్లను దానమిచ్చుట, గొడుగును విసనకర్రలను దానమిచ్చుట, నువ్వులతో నువ్వు కూడిన తేనెను దానమిచ్చుట, ఆవు పాలు, పెరుగు, మజ్జిగ, నెయ్యి, వెన్న వీనిని దానము చేయుట, ప్రయాణము చేయు వారికి సౌకర్యముగా మార్గముల యందు బావులు, దిగుడు బావులు, చెరువులు తవ్వించుట, కొబ్బరి చెరకుగడ రసము, కస్తూరి వీరిని దానము చేయుట, మంచి గంధమును చందనమును పూయుట, మంచము పరుపు దానమిచ్చుట, మామిడి పండ్ల రసము దోసపండ్ల రసము దానము చేయుట, దమనము పుష్పములు, సాయంకాలమున పానకము, పూర్ణిమయందు పులిహోర మొదలగు చిత్రాన్నములను దానము, ప్రతిదినము దధ్యోదనము దానము చేయుట, తాంబూల దానము, చైత్ర అమావాస్య నాడు వెదురు కొమ్ముల దానము ముఖ్యములు. ఆ కాలమున వచ్చు సర్వ విధములకు ఫలపుష్పములను వివిధ వస్తువులను దానము చేయవలెను. ప్రతిదినమున సూర్యోదయమునకు ముందుగా స్నానము చేయవలెను. శ్రీ మహావిష్ణు పూజ తరువాత విష్ణు కథాశ్రవణమును చేయవలయును. అభ్యంగ స్నానము వైశాఖమాసమున చేయరాదు. ఆకులో మాత్రమే భుజింపవలెను. ఎండలో ప్రయాణములు వలసిన వారికి విసనకర్రతో విసురుట, సుగంధ పుష్పములతో ప్రతిదినము విష్ణు పూజ, పండ్లు పెరుగన్నము నివేదించుట, ధూపదీపముల సేవ, గోవులకు ప్రతిదినము గడ్డిని పెట్టుట.
సద్బ్రాహ్మణుల పాదములను కడిగా నీటిని తలపై చల్లుకొనుట ముఖ్య కర్తవ్యములు. బెల్లము, శొంఠి, ఉసిరికపప్పు, బియ్యము, కూరగాయలు వీరిని దానము చేయవలెను. ప్రయాణికులను ఆదరించి కుశల ప్రశ్నలడిగి వలసిన ఆతిథ్యమును ఇయ్యవలెను. ఈ వైశాఖ మాసమున తప్పక చేయవలసిన ధర్మములు: పుష్పములతో చిగుళ్లతో విష్ణు పూజ, విష్ణువును తలుచుకుని పుష్పములను దానమిచ్చుట, దధ్యన్న నివేదనము మున్నగునవి సర్వ పాపములను హరించును, అఖండ పుణ్యమును ఇచ్చును. పుష్పములతో శ్రీ మహావిష్ణువు నర్చింపక, విష్ణు కథాశ్రవణము చేయక వ్యర్థముగా కాలమును గడుపు స్త్రీ పతిసౌఖ్యమును పుత్రలాభమును పొందదు. ఆమె కోరికలేవియును తీరవు. లక్ష్మీ తృతీయుడగు శ్రీ మహావిష్ణువు వివిధ రూపములలో జనులను పరీక్షించుటకై పవిత్ర వైశాఖ మాసమున సంచరించుచు సపరివారముగా మహామునులతో సర్వదేవతలతో వచ్చి ప్రతి గృహమున నివసించును. అట్టి పవిత్ర సమయమున వైశాఖ పూజాధికములను చేయని మూఢుడు శ్రీహరి కోపమునకు గురియగును. రౌరవాది నరకములను పొంది రాక్షస జన్మ 5 మార్లు పొందును. ఇట్టి కష్టములను వలదనుకున్న వారు యథాశక్తిగా వైశాఖ వ్రతమును ఆచరించుతూ ఆకలి గలవారికి అన్నమును, దప్పిక కలవారికి జలమును ఇయ్యవలెను. జలము అన్నము సర్వ ప్రాణుల ప్రాణములకును ఆధారములు కదా. అట్టి దానములచే సర్వ ప్రాణులయందు జీవాత్మరూపమున సర్వాంతర్యామియగు శ్రీ మహావిష్ణువు సంతోషించి వరములనిచ్చును. శ్రేయస్సును సర్వభోగములను సంపదలను కలిగించి ముక్తినిచ్చును. జలదానము చేయని వారు పశువులై జన్మింతురు. అన్నదానము చేయని వారు పిశాచములగుచున్నారు. అన్నదానము చేయక పిశాచత్వమునందుదురు. ఇది చాలా ఆశ్చర్యమగు విషయము సుమా. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.